కాకినాడలో కొణిదల వెంకట్రావు అంజనాదేవి janasena సంఘం ఆధ్వర్యంలో మట్టి గణపతులను ఉచితంగా పంపిణీ చేశారు. డిప్యూటీ సీఎం పవన్ స్ఫూర్తితో గణపతులను పంపిణీ చేస్తున్నట్లు సంఘ నిర్వాహకులు తెలిపారు. మట్టి విగ్రహాల పర్వతావరణం సూరిబాబు పేర్కొన్నారు. పీఓపీతో కాలుష్యం జరుగుతుందన్నారు.
మట్టి విగ్రహాలని అంటే మనం కాలుష్యం లేకుండా, మన జలవనరులు ఏమీ పాడవకుండా మట్టి అందరూ మట్టి వినాయకుని పూజిందామనే సంకల్పంతో ఈరోజు మా డిప్యూటీ సీఎం, గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారిని మేము ఆదర్శంగా తీసుకుని ఈ పిఠాపురం నియోజకవర్గం అందరికి కూడా 2000 బొమ్మలు, 2000 రూపాయలు, 2000 బొమ్మలు అందరికీ, భక్తులందరికీ జై గణేష్ విగ్రహాలన్నీ పంచడం జరుగుతుందండి. ఎందుకంటే మేము ప్రతి కార్యక్రమం కూడా మన pawankalyan గారిని, గౌరవనీయుల డిప్యూటీ సీఎం గారిని ఉద్దేశించుకుని ప్రతి ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఏంటంటే రేపు జై గణేష్ ఉత్సవాలు కాబట్టి రేపు చవితిని పురస్కరించుకుని ఈ మట్టి బొమ్మని పిఠాపురం నియోజకవర్గం ప్రతి ఇంటికి చేరాలని చెప్పి ఈ బొమ్మని మేము ఇవ్వడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన చుట్టూ ఉన్న చెరువులు కానీ, నదులు కానీ, అలాగే ఏది కూడా పాడవకుండా, కాలుష్యం అవ్వకుండా ఉంటాయని చెప్పేసి.